ఏం చేస్తున్నారండి? పాయసమా? తాగుదామనా?
కాదు కాదు, నీకు తాగిద్దామని.
నేను అవతల పూజ చేస్తుండగా మీరు ఇక్కడ దొంగచాటుగా పాయసం చేసుకుంటారా? అసలు డాక్టర్ గారు ఏం చెప్పారండి? మీకు షుగర్ ఉందా? మరెందుకండి పాయసం?
నీకు షుగర్ ఉందా?
లేదు.
బీపీ ఉందా?
లేదు.
అందుకే నీకు.
నా కోసమా? ఎందుకండి?
Happy birthday to you. అమ్మా, నాన్నగారు ఏదో ఐడియా వేస్తున్నారు. పాయసం నీకు ఇచ్చినట్టుగా ఇచ్చి తను కప్పు కొట్టేద్దామని.
ఏరా, మీ అమ్మ పుట్టినరోజున ఒక కప్పు ఏమిటి, 4 కప్పులు పాయసం తాగుతాను.
నువ్వు స్వీట్ తాకూడదు నాన్న, షుగర్ ఎక్కువ అవుతుంది.
తాగితే ఏమవుతుందంట? అయితే ఏంటంట? కృష్ణవేణి, కప్పులు పట్టరామ్మా. అదిరిపోతుంది. ఎరా, రెడీగా ఉండండి. రామా.
ఇవాళ తినిపించాల్సిందే నేను.
అవునవును, ఓ
పట్టుకోండి.
అమ్మా అమ్మా
అమ్మా అమ్మా, నాకు వేయమ్మా,
ఇస్తున్నా. అరే
ఇది నీ కాదురా, నాకు.
కొంచెం ఎక్కువేయమ్మా.
అమ్మా,
పోనీ ఇది.
తీసుకో.
Thank you
అమ్మా, మరి నాకు? ఓకే. అమ్మా కొంచెం ఏమ్మా, అమ్మా కొంచెం, అమ్మా కొంచెం వేయమంటుంటే.
అమ్మా. ఇంకొంచెం అమ్మా, నేను అడిగానమ్మా.
ఇస్తున్నా, నీకేరా.
ఏంటమ్మా? అమ్మా.
మరి నాకు?
ఆనండి.
మరి నీకేది?
తిన్నాను కదండి, చూడండి కడుపు నిండిపోయింది.